హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Jignas vlogs cooking. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక మంచి పచ్చడితో వచ్చేసాను. అది చిన్న ఉసిరికాయలతో పచ్చడి. ఈ పచ్చడి అయితే మనకి వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుందండి. ఈ చిన్న ఉసిరికాయలు అనేది ఇప్పుడు మాత్రమే దొరుకుతుంది. ఈ సీజన్లో వచ్చే ఈ చిన్న ఉసిరికాయలతో పచ్చడి చేసి పెట్టుకుంటే ఇదైతే వన్ ఇయర్ వరకు పాడవకుండా తాజాగా ఫ్రెష్గా అలాగే ఉంటుంది. మన పెద్ద ఉసిరికాయలు అయితే ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతాయి, కానీ చిన్నవైతే ఈ సీజన్లో మాత్రమే వచ్చేస్తాయి. ఈ రోజైతే నేను మీకు 2 కేజీల ఉసిరికాయలకి పక్కా కొలతలతో ఏవేవి ఎంత కావాలనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. ముందుగా మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 1 కేజీకి 2 స్పూన్ల మెంతులు పడతాయండి. నేనైతే ఇప్పుడు 2 కేజీలు తీసుకున్నా కాబట్టి 4 స్పూన్ల మెంతులు అయితే వేసేసుకొని దోరగా మంచి కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవైతే మంచి కలర్ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు నేనైతే వీటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసేసుకొని వీటిని అయితే చల్లారనిద్దాం. ఇప్పుడు అదే కడాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని 2 కేజీలకి నేనైతే 2 స్పూన్ల జీలకర్ర అనేది తీసుకున్నాను. జీలకర్ర అనేది కేజీకి 1 స్పూన్ అయితే తీసుకోండి. దీన్ని కూడా దోరగా మంచిగా ఫ్రై చేసుకున్నాం. లైట్ బ్రౌన్ కలర్ రాగానే దీన్ని అయితే తీసేసుకొని ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే మనం అదే కడాయిలో మళ్ళీ ఆవాలు అనేది తీసుకున్నాం. ఆవాలు కూడా అంతేనండి, కేజీకి 2 స్పూన్ల ఆవాలు అయితే వేసేసుకుంటాం. మేము 2 కేజీలు కాబట్టి 4 స్పూన్ల ఆవాలు అయితే వేసేసుకొని, ఆవాలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అవ్వగానే తీసేసుకున్నాం. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన మసాలాలన్నీ మనమైతే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవైతే చల్లారినాక ఒకదాని తర్వాత ఒకటి మిక్సీలో వేసేసి పౌడర్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే నేను మెంతులను అయితే పౌడర్ చేసేసాను. చూడండి, మెంతుల పౌడర్ అయితే మెత్తగా అవ్వాలి, అప్పుడే మనకు ఆ మెంతుల టేస్ట్ అనేది తెలుస్తుంది. ఆ మెత్తగా అయిపోయినాక ఇవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాం. ఇప్పుడైతే నేను ఆవాలు వేసేస్తున్నాను. ఆవాలను కూడా పౌడర్ లాగా చేసేస్తాం. ఆవాలు అనేది మరీ పౌడర్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఆవాల్ని కూడా మనమైతే ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. చూడండి, ఆవాలు అనేది పౌడర్ అనేది మనకి ఇలాగ ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయిందనుకోండి అది ముద్దలాగా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడైతే మనం జీలకర్రని అయితే మిక్సీ పట్టేసుకున్నాం. జీలకర్రను కూడా ఒక్కసారి మిక్సీ ఇలాగంటే చాలు, జీలకర్ర కూడా ఫాస్ట్గా మిక్సీ అయిపోతుంది. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసాను. ఓపెన్ చేయగానే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. మన ఇంట్లో పచ్చడి పెడతామని తెలియడానికైతే మంచి వాసనలు అయితే వచ్చేస్తాయి. పక్కింటి వాళ్ళకు కూడా ఈ వాసనలు అయితే వెళ్ళిపోతుంటాయి. ఇప్పుడైతే ఒక కప్పు, ఇదైతే సుమారుగా 100 గ్రాములు అయితే ఉంటాయి వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలని కూడా మనమైతే ఇప్పుడు మిక్సీ చేసేసుకున్నాం. వెల్లుల్లిపాయలు అనేది మరీ మెత్తగా చేయకూడదు, కొంచెం గరక బరకగా ఉంటే అప్పుడు వెల్లుల్లిపాయ టేస్ట్ అనేది పచ్చడిలో చాలా బాగుంటుంది. అందుకే నేను వీడియోలో చూపిస్తున్నట్టు మరీ పేస్ట్ లాగా అయితే తయారు చేయకండి. చూడండి, గరక బరకగా చేసేస్తే మనకైతే సరిపోతుంది. చూసారు కదా, ఇది గరక బరకగా ఉండడం వల్ల మన పచ్చడిలో అయితే ఇది వెల్లుల్లిపాయ అక్కడక్కడ తగులుతూ ఉంటే అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. పంటికింట అప్పుడప్పుడు వెల్లుల్లిపాయ తగులుతుంటే టేస్టే వేరు కదా. ఇప్పుడైతే మనం అన్ని పౌడర్లు తయారు చేసుకున్నాం. ఇప్పుడైతే నేను కారం తీసుకున్నాను. కారం అయితే 250 గ్రామ్స్ తీసుకున్నాను. ఉప్పు అయితే ఒక 4 స్పూన్స్, పసుపు చిటికెడు తీసుకున్నాను. ఇదైతే మన జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి, వెల్లుల్లిపాయను గరక బరకగా చేసాం కదా అది.
ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాం. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అనేది మనకి 2 కేజీలకి 750 ml oil అనేది పడుతుంది. ఆయిల్ మొత్తాన్ని నేనైతే ఇప్పుడు వేసేసి వేడి చేసేస్తున్నాను. నూనె అయితే వేడవనిద్దాం. ఇప్పుడు ఈ లోపు నూనె వేడవుతుంది కదా, చూడండి ఉసిరికాయలు అనేది ఎంత బాగుందో కదా. ఈ ఉసిరికాయలను అయితే నేను రాత్రి కడిగేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేశాను. మనకైతే పచ్చడి చేసేటప్పుడు అసలు తడి అన్నది ఎక్కడా ఉండకూడదు. ఇక్కడ చూడండి నూనె అయితే వేడైపోయింది కాబట్టి నేను జాగ్రత్తగా జలిగంటతో అయితే వేసేస్తున్నాను. ఒకసారి వేసేయకండి, ఇది నూనె కాబట్టి మన మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా దూరంగా మెల్లగా అయితే వేసేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవైతే చిన్న ఉసిరికాయలు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. పెద్ద ఉసిరికాయలాగా ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా కొద్ది కొద్దిగా గరిటెతో వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే చూడండి మన ఉసిరికాయలు అనేది కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ ఉసిరికాయలు అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఈ ఉసిరికాయలు అన్నది లైట్గా కొద్ది కలర్ వచ్చేస్తే చాలండి, మరీ ఎక్కువ కలర్ రావాల్సిన పని కూడా లేదు. నేను చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో, ఈ కలర్ వచ్చేస్తే అయితే ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది ఉసిరికాయలు ఫ్రై అయిపోయాయని. ఇప్పుడైతే మనం వీటిని అయితే ఒక జలిగంటలోకి అయితే తీసేసుకున్నాం. చూసారు కదా ఉసిరికాయలు అన్నది ఎంత మంచి కలర్లో ఉన్నాయి కదా, చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. ఉసిరికాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. ఇప్పుడైతే మంచి ఎల్లో కలర్ వచ్చేసింది కాబట్టి నేనైతే తీసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను, మొత్తం నూనె రాకుండా. ఇప్పుడు ఉసిరికాయలన్నీ ఫ్రై చేసి వేసుకోవడానికి ఒక స్టీల్ గిన్నెనైతే నేను తీసుకున్నాను. కొంచెం పెద్దగా ఉండే గిన్నెనే తీసుకోండి, ఎందుకంటే మనం ఉసిరికాయలన్నీ ఫ్రై చేసి వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు మిగిలిన ఉసిరికాయను కూడా మళ్ళీ నూనె వేడయ్యాక అందులో అయితే వేసేద్దాం. ఈ విధంగా ఉసిరికాయలన్నీ నూనెలో వేసుకుంటూ కలుపుతూ ఉంటే చాలండి, మన ఉసిరికాయలు అనేది ఫ్రై అయిపోతుంది. మీరు కలపడం మాత్రం ఆపకండి, ఎందుకంటే ఉసిరికాయలు అనేది మొత్తం ఫ్రై అవ్వకుండా ఒక దిక్కే మాడిపోతుంది కాబట్టి ఉసిరికాయలు అనేవి కలుపుతూ ఉండండి. ఈ విధంగా మొత్తం మన ఉసిరికాయలు అనేది నూనెలో వేపేసుకున్నాక మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే చూసారు కదా మన ఉసిరికాయలన్నీ మొత్తం ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇదే లాస్ట్ వాయి. మొత్తం మనం తీసుకున్న గిన్నె అయితే మొత్తం నిండింది. ఉసిరికాయలు అనేవి చూడండి ఎంత బాగున్నాయో, ఏదో పళ్ళలాగా అయితే కనబడుతున్నాయి. ముట్టుకుంటే మెత్తగా సాఫ్ట్గా అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం పచ్చడికి పోపు అనేది పెట్టుకున్నామండి. ఇప్పుడు నూనె వేడిగా ఉంది కదా, అందులోనే ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాము, 2 స్పూన్ల ఆవాలు అయితే వేసుకున్నాము. ఎందుకంటే మనం పచ్చడి ముందే పోపు పెట్టడం వల్ల ఇదైతే మొత్తం చల్లారాలి కాబట్టి. ఇప్పుడైతే ఒక 5 పెద్ద వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, దాన్ని అయితే పొట్టు తీసి వేసేసుకున్నాము. ఈ పచ్చడిలో ఈ తాలింపు అనేది మెయిన్ అండి. తాలింపు బాగా దూరగా ఫ్రై అయితే చాలు, మన పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి తాలింపు పోపులు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకున్నామండి. ఈ పోపులు అనేది మనమైతే అసలు మాడనివ్వకూడదు. వెల్లుల్లిపాయలు అనేది లైట్ కలర్ రాగానే ఆపేసుకోవాలి, ఎందుకంటే ఇది ఆపేసిన తర్వాత కూడా నూనె వేడికి మన వెల్లుల్లిపాయలు అనేది ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆపేసాను చూడండి. కొద్ది ఫ్రై అవ్వగానే ఆపేస్తే మిగిలిన ఫ్రై అనేది ఆ నూనెలోనే వేడవుతుంది. ఎందుకంటే మన పచ్చడి కలిపేటప్పుడు అసలు ఏమాత్రం వేడి ఉండకూడదు. ఇప్పుడైతే ఒక పెద్ద బేసన్ తీసుకొని అందులోకి అయితే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉంటాయి కదండి, అవైతే మొత్తం వేసేసుకున్నాము.
ఈలోపు మనం పెట్టుకున్న పోపు అనేది చల్లారిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉసిరికాయలు మొత్తం వేసేసుకున్నాం కదా, ఇందులో అయితే మనం చిటికెడంత పసుపు వేసుకున్నాం. పసుపు అనేది చాలా కొద్దిగా కలర్ కోసం అన్నట్టు అంతే. కొంచెం పసుపు వేయడం వల్ల మంచి ఎల్లో కలర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మన పచ్చడి కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పసుపును అయితే మనం మొత్తం ఒకసారి కలిపేసుకున్నాం. చూసారు కదా, కొంచెం పసుపు కానీ ఎంత మంచి కలర్ వచ్చేసిందో. ఇప్పుడైతే మనం ఇందులో జీలకర్ర పొడి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఆవాల పొడి వేసుకున్నాం. ఆవాల పొడి వేసుకున్నాక నెక్స్ట్ మనం మెంతుల పొడి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇందాక వెల్లుల్లిపాయని గరక బరకగా దంచాం కదండి, అదైతే ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఉప్పు 4 స్పూన్లు తీసుకున్నాం కదా, అదైతే వేసేద్దాం. ఇప్పుడైతే కారం వేసేద్దాం. కారం అనేది మేమైతే ఇంట్లో పట్టించిన కారమేనండి. ఎంత బాగుందో కదా రెడ్ కలర్. కారం అనేది రెడ్ కలర్లో ఉంటే మన పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఏ మసాలా వేయకుండా ఇంట్లోనే మనం ఎండుమిరపకాయలు తీసి పట్టిస్తాం కదండి, ఆ కారమే. బయట కొనే కారాల కంటే మనం ఇంట్లో చేసుకున్న కారం పొడి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఆ కారం పొడిలో అయితే మసాలాలు ఉండకూడదు. ఉత్త ఎండుమిరపకాయలు తీసుకొని పట్టించిన కారం అండి ఇది. ఇప్పుడు ఈ కారపొడి మసాలా అన్నీ వేసాం కదండి, ఇవన్నీ అయితే ఇప్పుడు ఉసిరికాయలకు అనేది పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes అయితే ఈ ఉసిరికాయలకు పట్టేలాగైతే కలుపుకోవాలి. మొత్తం ఉప్పు, పసుపు, కారం అవన్నీ ఉసిరికాయలకు అనేది పట్టాలి. అప్పుడు పడితేనే ఉసిరికాయలో ఉన్న ఒగరు పోయి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలాగే కలుపుకున్నారనుకోండి ఆ నూనె అనేది కూడా బయటకు వచ్చేస్తుంది. ఇందాక మనం నూనెలో ఫ్రై చేసాం కదా, కలుపుతుంటే ఆ నూనె అనేది ఉసిరికాయల నుండి బయటకు వచ్చేసింది. మనం తాలింపు పెట్టి పెట్టుకున్నాం కదండి, ఈ తాలింపు అయితే ఇప్పుడు చల్లారిపోయింది చూసారా. ఇక్కడ టైం వేస్ట్ అవ్వకుండా ముందే తాలింపు పెట్టుకున్నాం కదా, అది తాలింపునైతే ఇందులో వేసాలి. ఇదైతే మొత్తం చల్లారాకే వేయాలి, ఎందుకంటే అప్పుడే మన పచ్చడి స్టోరేజ్ అనేది ఉంటుంది. ఏమాత్రం వేడిగా ఉన్నా కూడా మన పచ్చడి అనేది ఆ నూనె వేడికి వేడయ్యి పచ్చడి పాడవుతుంది, అలాగే నల్లగా కూడా అవుతుంది. అందుకే ఇక్కడ మన తాలింపు అనేది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం తాలింపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనె మొత్తాన్ని మనం ఈ ఉసిరికాయలకు పట్టేలాగైతే కలిపేసుకున్నాం. ఇప్పుడు మన తాలింపు అయితే ఉసిరికాయకి అంతా పట్టేసింది కదా, చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే నేనైతే దీన్ని స్టోర్ చేయడానికైతే జాడీ తీసుకున్నాను. మన పచ్చడి జాడీలు ఉంటాయి కదా, అదైతే తీసుకున్నాను. అందులో తీసుకొని స్టోరేజ్ పెడితే మన పచ్చడి అనేది 1 ఇయర్ వరకు పాడవకుండా ఫ్రెష్గా అలాగే ఉంటుంది. మీ దగ్గర జాడీ లేకపోతే గాజు సీసాలు ఏవైనా ఉంటాయి కదండి, అందులో అయినా స్టోరేజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ వాటిలో మాత్రం స్టోరేజ్ చేయకండి. ప్లాస్టిక్ దాంట్లో స్టోరేజ్ చేస్తే ప్లాస్టిక్ వాసన అనేది వచ్చేస్తుంది. ఈ మనం చేసిన ఈ చిన్న ఉసిరికాయల పచ్చడిని అంతా కూడా ఈ జాడీలోకి అయితే వేసేస్తున్నాం కదా, మొత్తం ఇదంతా ఇందులో వేసేసి స్టోరేజ్ చేసేస్తే మన పచ్చడి అయితే పాడవకుండా ఫ్రెష్గా మంచి కలర్తో ఉంది కదండి. చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్లో. ఈ పచ్చడి ఇప్పుడే ఇలా ఉంది కదా, ఇంకో 2 డేస్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన నూనె అంతా పైకి తేలి ఇందులో ఉన్న మసాలాలంతా పచ్చడికి పట్టేసి అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఇలా స్టోరేజ్ పెట్టేసిన తర్వాత 3 డేస్ తర్వాత కలిపినప్పుడు చూస్తే మన పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా పచ్చడిని మొత్తం అయితే ఇందులో వేసేసుకున్నాం. చూడండి మనం చేసిన పచ్చడి అనేది కరెక్ట్గా ఈ జాడీకి అనేది సరిపోయింది. ఇదైతే 2 కేజీలు పట్టే పచ్చడి జాడీ అన్నట్టు.
ఇప్పుడు ఈ పచ్చడినంతా కూడా ఇందులో వేసేద్దాం. చూడండి, ఇందులో చూస్తుంటేనే నూనె అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఉసిరికాయలు చూడండి, చూడడానికి ఎంత మంచి కలర్లో అవుతుంది కదా. ఉసిరికాయలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఫస్ట్ ముద్ద వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి అయితే ఇలా వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తినడం అంటే ఇష్టం చెప్పండి. అండి, ఉసిరికాయలు అనేవి లోపలికంటే నూనె అనేది ఏ విధంగా బయటకు వచ్చేస్తుందో. ఈ పచ్చడిని అయితే మనం ఈరోజు పెట్టేసాం కదా, రేపు కాకుండా ఎల్లుండి అనేది మూడో రోజు అనేది తీసి కలిపి చూస్తే ఈ పచ్చడి టేస్ట్ అనేది మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా కలర్ కూడా మంచి నూనె పైకి తెలి మంచి రెడ్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇదైతే ఇమీడియట్లీ కాబట్టి అయినా ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే ఈ పచ్చడి జాడి అయితే మొత్తం నిండిపోయింది పచ్చడితో. దీనికైతే ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. చూడండి, పచ్చడి జాడికి మూత వేస్తుంది కదా, ఆ మూత అయితే మనం పెట్టేసాం కదా. ఇప్పుడైతే మనం ఒక మంచి ఫ్రెష్ కాటన్ క్లాత్ అయితే తీసుకున్నామండి. పచ్చడిలోకి గాలి వెళ్ళకుండా మన పెద్దవాళ్ళు అనేది ఇలా చేసేవాళ్ళు. ఏమో నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు పచ్చళ్ళు పెట్టినా ఇలాగే పాటిస్తాను. ఎందుకంటే మా చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు, నాకు కూడా అదే వచ్చేసింది. ఇంకా అంతేనండి, దీన్ని ఒక 1 ఇయర్ వరకు మనమైతే ఈజీగా వాడుకోవచ్చు. ఇలా పచ్చడి పెట్టాక వేడివేడి అన్నం మీ ప్లేట్లో వేసుకొని తినడం అయితే ఎంతమందికి ఇష్టం ఉంటుంది చెప్పండి. చిన్నప్పటి నుండి నాకైతే ఇదే అలవాటు. ఇప్పుడు మా అబ్బాయికి కూడా అదే అలవాటు వచ్చేసింది. ఏమైనా పచ్చళ్ళు పెడితే చాలు వేడి వేడి అన్నం వేసుకొని అందులో ఊడ్చుకొని తింటే ఆ టేస్టే వేరు అసలు. ఎవరైతే పచ్చడి మొత్తం కలుపుతారో వాళ్ళు చేయకున్న కారము ఈ ప్లేట్కున్న కారం అంతా కలిపేసి పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇదైతే నేను మా అబ్బాయికి పెడుతున్నాను.
ఇప్పుడు నేనైతే ఈ టేస్టీ టేస్టీ అయిన ఉసిరికాయ పచ్చడిని అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. మమ్మీ నాకు పెట్టు మమ్మీ.
చిన్న తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పేసి.
చాలా బాగుంది, అన్నీ బాగా కలిసాయి ఫ్రెండ్స్, సూపర్. ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా మీరైతే టేస్ట్ చేయండి. మమ్మీ అయితే మాకు టేస్ట్ చేయడానికి అయితే ఒక ముద్ద అన్నది పెట్టారు. ఎంత కమ్మగా చాలా చాలా బాగుంది. ఈ ఉసిరికాయ పచ్చడిని అయితే ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. మీరు అందరూ మన వీడియోని ఫుల్గా చూసారని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.